హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, నేను ఇప్పుడు మీతో 339వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. మనకి తొందర ఉందని త్వరగా సూర్యోదయం అవ్వదు. మనకి కావాలి కాబట్టి రాత్రి ఆలస్యంగా రాదు. ప్రకృతి మీద, కాలం మీద మనకి నియంత్రణ లేదు. అలాగే మనస్సు మీద కూడా అంత తేలిగ్గా అది మన అధీనంలోకి రాదు. పిచ్చివాణ్ణి పసివాణ్ణి బుజ్జగించినట్లు మెల్లిమెల్లిగా మనస్సుకి నచ్చజెప్పి అవసరమైనట్లుగా సామదాన భేద దండాలని ఉపయోగిస్తూ మనస్సుని బుద్ధి యొక్క అధీనంలోకి తెచ్చుకోవాలి. అందుకే శనై శనైర్ ఉపరమేత్ బుద్ధ్యా ధృతి గృహీతయ ఆత్మసంస్థం మనఃకృత్వా నకించిదపి చింతయేత్ అంటాడు గీతాచార్యుడు. ధైర్యంతో, బుద్ధి బలంతో మనస్సుని ఆత్మయందు స్థిరం చేసి మరే ఇతరమైన వాటిని స్మరింపక క్రమక్రమంగా సాధన చేస్తూ ఆత్మరతిని పొందాలి అని భావం. ఆతృత, తొందర ఎక్కువైతే మొదటికే మోసం వస్తుంది. మనస్సుతో పని మరి. ఇలాంటి స్పృహ సద్గ్రంథ పారాయణ మనకిస్తుంది. అందుకే గీతా పారాయణ దినచర్యలో భాగం అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. నా ఈ మట్టి దీపాలు మీకు నచ్చితే please like and share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spirituality or spying up to the roots of the society. Thank you for watching.